Happy birthday.
Happy birthday.
<laughs>
ఏం కాదు, పుట్టినరోజు శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా మిల్కమ్మ బర్త్డే అనమాట. ఈరోజు మిల్కమ్మ ఎప్పుడైనా బర్త్డే అంటే మస్తు సింపుల్గా తీసుకునేది, ఈసారి మాత్రం మస్తు స్పెషల్గా నా బర్త్డే ఇప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది అని తారీఖులు, డేట్లు, క్యాలెండర్లు అన్నీ చూసుకుంటా చూసుకుంటా ఇంకా టెన్ డేసే, ఇంకా ఫైవ్ డేసే, ఇంకా అట్లా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చింది.
అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా జరుపుకుంటున్నారు కావచ్చు, అంటే బర్త్డే జరుపుకుంటుంటే అందరు చూసి అట్లా అనుకున్నది.
అనుకున్నది
స్కూల్లో స్కూల్కి అంటే మిల్కమ్మది మార్చి థర్టీ ఫస్ట్ రోజు బర్త్డే, కాకపోతే ముందు రోజు సెలవే, తర్వాత రోజు సెలవే, ఆ రోజు సెలవే, మూడు రోజులు.
బర్త్డే సెలవే. పోయిన సంవత్సరం కూడా సెలవే వచ్చింది కదా, పోయిన సంవత్సరం కూడా సెలవే వచ్చింది.
పోయిన సంవత్సరం కూడా సెలవే వచ్చింది.
నా బర్త్డే రోజు కూడా సెలవే.
అవును, వీళ్ళేమో స్కూల్లో బర్త్డే జరుపుకోవాలనుకుంటున్నారు, కానీ సెలవు రావడం జరిగిందనమాట. పాపం అందుకు చింతించినా కానీ ఇక కొంచెం సెలబ్రేషన్ అయితే చేద్దాము సరదాగా.
ఇప్పుడైతే టెంపుల్కి బయలుదేరుతా ఉన్నాము పొద్దు పొద్దున్నే. కాకపోతే అయితే ఎప్పుడైనా కన్నయ్య బర్త్డే అయినా మిల్కీ బర్త్డే అయినా కొత్త బట్టలు తీసుకుంటా ఉంటాం అనమాట.
వీళ్ళిద్దరికి అంటే ఇద్దరికి తీసుకుంటాం.
ఇద్దరికి తీసుకుంటాం, మళ్ళీ ఒకరు తీసుకు ఒకరికే తీసుకుంటాం, ఒకరు బాధపడతాం అని చెప్పేసి ఇద్దరు తీసుకుంటాం. ఈసారి మాత్రం ఇట్లా కలిసి వచ్చింది, మేము నలుగురం ఇప్పుడు కొత్త బట్టలలోనే ఉన్నాం.
నేనేమో నేనేమో తీసుకొని దాచిపెట్టుకున్నా ఈ డ్రెస్, ఇంకా మంచిర్యాలలో కొనుక్కొని దాచిపెట్టుకున్నా అనమాట.
మంచిర్యాల
అది
ఇది ఇంకా ట్యాగ్ కూడా తీయలేదు,
కాసం కాసం
అది అది కట్ చేయవా బాబా?
అంటే కొత్తదని తెలవాలి కదా అని ఉంచిన.
డాడీది డాడీది మంచిర్యాలు, కాసం కాసం కాసం.
ఇంకా
డాడీది ఒక్కడిది మంచిర్యాలు.
ఓహో, ఓకే ఓకే.
అవును
అయితే మిల్కీ చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే మాకు ఇంకా గుర్తున్నాయి. అంటే ఒక ట్వంటీ వన్ డేస్ వరకు మా అత్తమ్మ మాతో పాటు ఉంది, అత్తమ్మని స్నానం చేయించింది. ట్వంటీ వన్ డేస్ తర్వాత మేము హన్మకొండకు పోయినాం అనమాట. తొట్టెలు అవుతుంది కదా, తొట్టెలు అయిపోయినాక హన్మకొండ పోతే బావ ఇట్లా చేతుల మీద ఇట్లా పట్టుకునేది, మేము మిల్కీని రివర్స్ చేస్తే దబ్బున మళ్ళీ ఆ ముక్కు శ్వాస ఆడకపోగలదని చెప్పేసి నేను మీద సబ్బు పెట్టేది. ఎంత జాగ్రత్తగా స్నానం చేయించేది.
అవును,
ఆ చిన్న గుడ్డును పట్టుకొని స్నానం అసలే చేయించరాకపోయేది అనమాట. ఫస్ట్ ఆయిల్ పెట్టి మర్తన చేసి తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇట్లా పోసేది, అంతే నాజుగా పోసేది. అటువంటిది ఇంత బలంగా తయారు చేసిండు బాబా. చిన్నప్పుడే కింది మీదికి అనేది మస్తు పైల్వన్ లాగా అటు ఇటు అటు ఇటు ఎగిరేసేది.
చిన్నప్పుడు అంటే కాళ్ళు కిందికి తలకాయ పైకి పెట్టి ఉంచేదన్నట్టు కోసేపు ఉంచి నడిపించుడు, చేతులు నడిపించుడు, ఇట్లాంటివన్నీ చేసేది.
ఇట్లా కాలు గిట్ల పట్టుకుని గిట్ల గిట్ల
అసలు చిన్న మస్తు గింతే ఉండేది బావ చేతికి అయితే గింతే ఉండేది, అంత చిన్నదికి.
అంటే అంత చిన్నప్పుడు నడిపించలేదు, కాకపోతే కొంచెం తనకు నడక నేర్చుకున్న నుండి ఎక్సర్సైజులు బాగా చేయించిన.
కాకపోతే పుట్టగానే నాకు నార్మల్ డెలివరీ అయింది. పుట్టగానే ఉమ్మనీరు మింగి పదిహేను రోజులు హాస్పిటల్లోనే ఉన్నాం మేము. ఆ పదిహేను రోజులు అయితే అంటే ఘోరంగా ఏదో వేరే ప్రపంచంలో ఉన్నట్టు అనిపించింది. ఇక తర్వాత తర్వాత పోతా అంటే ఈమె కొంచెం పొద్దుట పుట్టింది, నైట్లో అస్సలే పడుకోకపోయేది బాబా. రెండు మూడు గంటల దాకా కూడా ఈమె కోసం టీవీ ఆన్ చేసే ఉంచేది, టీవీ ఆన్ చేసి ఉంచేది. మళ్ళీ తినేటప్పుడేమో బుక్క బుక్కకు వాటర్ తాగేది.
ఇప్పుడు కూడా
ఆ ఆ ప్రాబ్లం వల్ల కూడా మేము
స్కూల్ స్కూల్కు పోయే వరకు కూడా ఎక్కువ టీవీ పొద్దున్న దాకా తెల్లని దాకా టీవీలు చూసుకునే ఉండేది ఎప్పటికీ.
టీవీ టీవీ ఆన్లోనే ఉండాలి, ఆ బంద్ అయితే ఏడ్చేది. ఇక కొంచెం పెద్దగా అయిన తర్వాత కూడా వాటర్ తాగుతుందని ఆ ప్రాబ్లంకి కూడా మేము హాస్పిటల్కి పోయిన సందర్భాలు ఉన్నాయి. ఇంకా మెయిన్గా మా ఆయన అయితే మిల్కీ కోసం అని మిల్కీ నైట్ పూట ఏడుస్తుంది, ఇంకా నేను ఒక్కదాన్ని హ్యాండిల్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఇంకా మళ్ళీ మార్చ్ థర్టీ ఫస్ట్ అప్పుడైతే ఇంకా అసలే ఉండడు అనమాట. తన బర్త్డేకి, ఫస్ట్ బర్త్డేకి కూడా మా ఆయన లేడు.
ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కదా, అందుకని చెప్పి
తను అప్పుడు డామినోస్లో మేనేజర్గా వర్క్ చేసేది. అప్పుడైతే ఫుల్ బిజీ టైం అనమాట. తన ఫస్ట్ బర్త్డేకి లేడు. ఇంకా చిన్నప్పుడు ఇంకా ఏడుస్తూ ఉంటే నేను ఒక్కదాన్ని మెయింటైన్ చేయలేకపోతున్నా అని చెప్పేసి ఓన్లీ మిల్కీ పాప కోసమే డామినోస్ అనేది వదులుకోవడం జరిగింది. డామినోస్ అయితే మస్తు ఎంజాయ్ లైఫ్ ఉండేది అన్నట్టు, మస్తు సరదా సరదాగా ఉండేది. అటువంటిది మిల్కీ కోసం ఆ జాబే మానేసిండు అనమాట. తను ఏడుస్తుంది, తను నాకు తోడు ఉండాలని చెప్పేసి అట్లా తన తో ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల నుండి పదో సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నది.
అప్పుడు
మా కళ్ళ ముందే అవన్నీ జ్ఞాపకాలు తిరుగుతూ ఉన్నాయి. అవి అడుగు పెడతా అన్నట్టు అవన్నీ జ్ఞాపకాలు తిరుగుతూ ఉన్నాయి. నిజంగా మిల్కీ ఫస్ట్ పాప కదా, ప్రతి చిన్న జ్ఞాపకాన్ని కూడా మేము క్యాప్చర్ చేసేది, ప్రతి చిన్న జ్ఞాపకాన్ని క్యాప్చర్ చేసేది.
ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అయినట్టు, ఈ రోజుకి తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అయిపోయినట్టు.
పదో ఒకటి. మరి ఇంకా లేట్ చేయకుండా టెంపుల్కి వెళ్ళిపోదాం దర్శనానికి. ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చేసినాం. ఇంకా లోపలికి పోయి దర్శనం చేసుకుంటాం. మా ప్రతి బర్త్డేలకి, అంటే మా ఫ్యామిలీలో ఉన్న నలుగురు బర్త్డేలకి ఖచ్చితంగా ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకుంటూ ఉంటాం. మేము సరదా సరదా కూడా వస్తూ ఉంటాం అనమాట ఇప్పటికి దర్శనం చేసుకోవడానికి. బర్త్డే రోజు మాత్రం ఖచ్చితంగా దర్శనం చేసుకుంటూ ఉంటాం. గుడి దగ్గర ప్రశాంతమైన వాతావరణంలో కొద్దిసేపు కూర్చొని ఇంకా జమ్మికుంటకు బయలుదేరినాము. మిల్కీ, ఏం తినబుద్ధి అవుతుందిరా?
Happy birthday to me.
ఏం తినబుద్ధి అవుతుందిరా అంటే ఫస్ట్ నీకు నువ్వే బర్త్డే విషెస్ చెప్పుకుంటాను వారా మిల్కీగా.
ఫస్ట్ నేనే అనుకున్నా ఫస్ట్ టైం. ఫస్ట్ నాకు బర్త్డే విషెస్ ఎవరు చెప్పలే చెప్పుకోండి.
చెప్పు.
చెప్పు నువ్వే చెప్పు.
నే నేనే అనుకుని నేను అనుకుంటానా?
అక్క నేనే
ఓహో, ఓకే.
నేనే కదా అక్క. ఇంకా చెప్పండి.
నేను పొద్దున లేచాటు నడుచుకుంటూ పోతాను, నేను చెప్పాను కానీ నన్ను పట్టించుకోలే మిల్కి.
వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది ఈరోజు సెలవు అని
నిత్య నిత్య వచ్చి చెప్పింది పొద్దున పొద్దున్నే.
పొద్దున్నే ఇంటికి వచ్చి మరీ బర్త్డే విషెస్. అటు మరి ఆ
అప్పుడు అక్క వండుకున్నది.
అవును, అందరికన్నా
పండుకున్నది లేవలేదని చెప్తే ఆ మిల్కీ ఒక్కసారి
ఎప్పుడు ఆ బుజ్జి ఎప్పుడు ఇంట్లోకి రాదు, ఇంట్లోకి వచ్చి మరీ అవి అంటే చెప్పిపోతాను.
ఆ ఆంటీ లేపు, ఆంటీ ప్లీజ్ ఆంటీ లేపు, మళ్ళీ అంటే మా మమ్మీ పంపిస్తుంది పంపించదు తెలియదు, నేను చెప్పాలని వచ్చిన, ఫస్ట్ నేను చెప్పాలని వచ్చినాను అంటాను.
ఫస్ట్ చెప్పింది అయితే ఇద్దరే ఇద్దరు, మా ఫ్రెండ్ ఒకటి, ఇంకా డాడీ.
ఎవరు? ఓహో, కాదు మరి పన్నెండు గంటలకు లేపి మరి నేను హ్యాపీ బర్త్డే చెప్పినది మర్చిపోయినట్టున్నది.
నాకు తెలుసు నన్ను అంటే ఖచ్చితంగా. నిద్ర నిద్రలేమైంది
నిద్రలో పోయింది. అవునవును.
నిద్రలో డాడీ చెప్పిండు ఫస్ట్, పొద్దుగాల మా ఫ్రెండ్ చెప్పింది.
మరి నేను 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 చెప్పింది గుర్తులేదా?
గుర్తుంది అది. ఫ్రెండ్ తర్వాత నువ్వు, అది ఫ్రెండ్ ముందు నువ్వే, కానీ ఫ్రెండ్ తర్వాత నువ్వే.
సరేలే ఓకే. కానీ మరి ఇప్పుడు ఏం తిందాం చెప్పు?
తర్వాత
ఈరోజు నీ బర్త్డే కాబట్టి ఇంకా నీకు ఇష్టమైంది తిందాం. ఏంటి చెప్పు, నీకేం తినబుద్ధి అవుతుంది?
డామినా మినా ఓ ఓ వక్క వక్క ఓ ఓ.
ఉండదు కదా పిజ్జా, ఇక్కడ నార్మల్ పిజ్జా ఉంటుంది, ఓకేనా?
ఉంటాడు డాడీ.
సరే సరే, హ్యాంగ్ అవుట్లో తిన్నావా?
తిన్నా.
మరి డామినోస్ అయితే ఇప్పుడు పోలేం కానీ హ్యాంగ్ అవుట్లో అయితే పిజ్జా తిందాం. మరి ఇక మిల్కమ్మ ఇంతగానం పిజ్జా పిజ్జా అని అడిగినందుకు హ్యాంగ్ అవుట్ మూసి ఉన్నది. ఇక్కడనే జమ్మికుంటలో దొరికేది, ఇక్కడ ఒక్క చోటనే. మేము జమ్మికుంట నుంచి ఇంటికి వచ్చినాము. అసలు మిల్కి బర్త్డే వేళ విశేషం ఏంటో కానీ పాపం మిల్కి పిజ్జా అడిగింది, హ్యాంగ్ అవుట్ క్లోజ్ ఉన్నది. తర్వాత అక్కడ నుంచి ఏదో ప్యాన్ కేక్ చికెన్ రోల్ ఏదో తిందాం అనుకుంటే ఆ బేకరీలు కూడా క్లోజ్ ఉన్నాయి. అసలు ఏం అర్థం కాలేదు పాపం, ఏమన్నా అది క్లోజ్ ఉన్నది. ఒక్క క్షణం బావా పిజ్జా కోసం హన్మకొండ పోదామా అని ఆలోచించిండు, కానీ ఎండలో అంత దూరం పోవుడు అదంతా వద్దని చెప్పేసి ఇంట్లోనే పిజ్జా తయారు చేసుకోవడానికి అని చెప్పి స్మార్ట్ పాయింట్కి పోయి చీజ్ ఇంకా ఇంకో ఇట్లా పిజ్జా పాస్తా సాస్ ఇవన్నీ తీసుకొచ్చినాము. వాటి కోసం పోయి ఇంకా ఇవన్నీ స్నాక్స్, పిల్లలకు ఇష్టమైన స్నాక్స్.
ఐస్ క్రీమ్
మిల్కీకి బనానా చిప్స్ తినబుద్ధి అవుతుందంటే ఒక అర్ధ గంట వెయిట్ చేసి మరి బనానా చిప్స్ తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా పిల్లల కోసం స్పెషల్గా ఐస్ క్రీమ్ తీసుకున్నాడు బావా.
ఎందుకంటే
అసలు మేము ఎప్పుడు ఐస్ క్రీమ్ పెట్టాము, కాకపోతే ఈరోజు స్పెషల్ డే కదా, వాళ్ళకి కొంచెం అట్లా స్పెషల్గా ఈరోజు తినాలని చెప్పేసి క్వాలిటీ వాల్స్ నుంచి మళ్ళీ ఇదైతేనే మంచిగా ఉంటుందట కదా.
మేము అడగలే డాడీ.
వీళ్ళు అడగలేదు, బావనే డిసైడ్ అయ్యింది. ఎప్పటికీ దాన్ని వంక చూసినా కూడా మేము మా చూపులు అటువైపు పోవు, ఈసారి బావ చూపులే అటువైపు పోయి మరి ఆ క్వాలిటీ వాల్స్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాడు.
ఒక్కసారి అంటే ఎప్పుడో ఒకసారి తినిపిస్తే ఏం కదనే ఉద్దేశంగా అట్లా తీసుకున్నా. తిని మంచిగా మళ్ళా పళ్ళు తోముకోవాలి, రేపు దవాఖానకు పోవాల్సి వస్తుంది కావచ్చు ఇవాళ తింటే.
చాలా రోజుల చాలా రోజుల తర్వాత
కానీ పిల్లలు ఎప్పుడైనా ఆశపడతారు, అంటే ఇట్లాంటి వాటికి ఆశపడుతుంటారు.
అవును, ఐస్ క్రీమ్ చాక్లెట్లకైతే పాపం మన వల్ల వీళ్ళు ఇంకా కంట్రోల్లో ఉంటారు.
అవును
అయితే నేను టిఫిన్ చేసినాం మేము పొద్దుట. టిఫిన్ చేసిన తర్వాత మధ్యాహ్నానికి నేను ఏమైనా స్పెషల్ తయారు చేస్తానంటే మిల్కీ గాడైతే ముక్కిరుచుడు మూతిరుచుడు, నేను ఏదైనా వెరైటీ చేస్తా అంటే వద్దన్నాడు. అయితే బయట నుంచే ఇంకా స్పెషల్ ఫుడ్ అయితే తెచ్చుకున్నాం అనమాట. పన్నీర్ బిర్యానీ పిల్లలిద్దరికి, మా ఇద్దరి కోసం మటన్ బిర్యానీ. ఎట్లుంది బావ టేస్ట్?
బాగుంది.
బాగుందా బావ? మరి పిజ్జా ఎప్పుడు తయారు చేస్తావు బావా?
సాయంత్రం
సాయంత్రం. ఇప్పటికే ఇక బొజ్జ నింపుతాంది మిల్కీ గాడు మెల్లగా. ఇంకా మిల్కీ మిల్కీ ఈరోజు అంటే నీకు ఏది ఇష్టం ఉంటే అది అడుగురా అంటే పిజ్జా అడిగింది కదా, అదైతే సాయంత్రం సక్సెస్ అవుతుంది. రెండోది ఆలు భుజియా. మిల్కీ గానికి ఆలు భుజియా అంటే బాగా ఇష్టం స్నాక్స్లలో. నెక్స్ట్ వచ్చేసి బనానా చిప్స్ అట.
అంటే ఇది ఈ రోజే స్పెషల్ కాకుండా రోజు అడిగినా ఇప్పిస్తా, కాకపోతే వీళ్ళు అడగరు వీళ్ళు అడగరు.
కాకపోతే ఈరోజు ఈరోజు తన ఆల్మోస్ట్
ఎప్పుడు కొనిస్తాడే ఉంటాడు డాడీ.
అవును కొనిస్తూనే ఉంటాడు.
ఫస్ట్ నేను అడుగుతా, దాని తర్వాత వద్దంటారు, దాని తర్వాత కొనిస్తాడు.
అంటే వద్దు అని అంటే గివి చాక్లెట్లు ఎక్కువ శాతం వద్దంటాం, చాక్లెట్లు ఐస్ క్రీమ్లు వద్దు, మిగతా అన్ని ఖచ్చితంగా.
దాని తర్వాత పండ్లు మంచిగా అయినాక జలుబులు అట్లా అయిపోయినాక కొనిస్తాడు డాడీ.
అదే ఇంకా ఇట్లయితే ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మిల్కీ బర్త్డే స్పెషల్ ఈరోజు మంచిగా మటన్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ తింటా ఉన్నాం. చిన్నప్పుడు కూడా బావ తినిపించేది. బావ అంటే ఎందుకు తినిపించేది తెలుసా బావ, అంటే బావకు అసలు టైం ఉండకపోయేది. ఎందుకు తినిపించేది అంటే నువ్వు గంట లేట్గా తినిపిస్తావు పిల్లలకి, గంటలు గంటలు తినిపిస్తావు, నలభై ఐదు నిమిషాలు గంట పడుతుంది ఆ పిల్లలకి తినిపిస్తే, నేను చూడు ఎంత ఫాస్ట్గా తినిపిస్తాను అని తినిపించేది కదా బావ. మస్తు తొందరగా కూడా కొట్టేది. ఎందుకంటే బావ ఏదైనా స్టోరీస్ కానీ అక్బర్ బీర్బల్ కథలు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా ఏదో ఒకటి మ్యాజిక్ చేసి తినిపించేది. నువ్వు
ముచ్చట చెప్పుకుంటా వాళ్ళు ముచ్చట చెప్పుకుంటా అట్లా ఇట్లా అనుకుంటా
వాళ్ళు ముచ్చట్లో మునిగిపోతారు, టకటక తినేస్తారు.
టగడగా తినిపించేది.
మమ్మీ ఇవాళ నువ్వు అక్బర్ బీర్బల్ అన్నావు కదా, అది నైటే చెప్పిండు.
పది నిమిషాల్లో తినిపించేది నేనైతే.
నైట్ కూడా చెప్పిందా?
కాదు, డాడీ తినిపించినప్పుడు, అది నేను తినిపించినప్పుడు అయితే చిన్న బుక్ అవుతుంది డాడీకి, డాడీ తినిపించేటప్పుడు ఏమో గింత అవుతుంది నాకైతే, నోరు నిండిపోతుంది నాకైతే. నాకు కూడా
మిల్కీ కన్నయ్య అప్పటి నుంచి ఐస్ క్రీమ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికి ఒక పది ఇరవై సార్లు ఫ్రిడ్జ్ డోర్ తీసి మరీ చూడొచ్చు. అయితే మేము కార్లో వస్తున్నప్పుడు ఫస్ట్ ఐస్ క్రీమ్ తీసుకున్నాం అనమాట. అది కొంచెం కరిగిపోయినట్టు మాకు అనిపించింది, అందుకోసమైనా డీ ఫ్రిడ్జ్లో పెట్టినాం గడ్డ కట్టడానికి. అది ఎప్పుడెప్పుడు గడ్డ కడుతుందా అని మిల్క్ ఒక ఇరవై సార్లు డోర్ తీసి చూడవచ్చు, కన్నయ్య ఒక ఇరవై సార్లు డోర్ తీసి చూడవచ్చు. సరే మరి ఫార్టీ మినిట్స్ అయిందా?
మొత్తం ఫార్టీ. నేను డో డోరు తీయలే, మమ్మీని ఒక అది నైంటీ సార్లు అడిగిన.
అవునవును, కన్నయ్య మాత్రం నన్ను మస్తు సార్లు అడిగిండు. సరే మరి గడ్డ కట్టవచ్చు, గడ్డ కట్టినా కట్టకపోయినా తినేసేయండి. ఇక ఓపెన్ చేయండి. ఓ మిల్కీ ఆడు ఓపెన్ చేసేసిండు ఆల్రెడీ. ఒకసారి మిల్కీ ఆ మిషన్ మీద పెట్టరా, అది ఎంత ఉంటుందో చూద్దాము. అయ్యో అదేంది డబ్బనేమో పెద్ద ఉన్నదానిలో సగం దాకా ఎవరో తిన్నట్టు మొత్తం ఇంత ఖాళీ వచ్చింది.
ఆగు ఆగు,
నాలుగు వందల నలభై ఆరు. ఇది రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు పడ్డది.
పెట్టను,
ఇది చాక్లెట్ ఐస్ క్రీము.
విడిచి పెట్టను, విడిచి పెట్టను, విడిచే పెట్టను.
నాకు ఫస్ట్
వావ్, నట్స్ కూడా వచ్చినాయిరా.
నాకు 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 ఇంకా
నాకు
ఇంకా మమ్మీ
నాకు పెడతావారా? నువ్వు తిను తిను.
సూపర్ ఉన్నది, సూపర్ ఉన్నది. దీనిలో నట్స్ కూడా వచ్చినాయి, బ్లాక్ కలర్.
నట్స్ అంటే ఏంటి అసలు? నట్స్ అంటే బ్లాక్ కలర్ గిట్లా వచ్చినాయిరా, అవి నట్స్. ఇట్లా గింజలు లాంటియా?
మా ఆయన ఇక కప్పులతో అయితే పని అయ్యేటట్లేదని చెప్పి మొత్తం షిప్పనే పట్టుకుంది. ఆ బాక్స్ బాక్సే.
తింటే చాక్లెట్ తిన్నట్టు మంచిగా అనిపిస్తుంది ఇట్లా.
చాక్లెట్ కాదు డాడీ, ఇక్కడ ఐస్ క్రీమ్.
చిన్నగా కేక్ కటింగ్ సెలబ్రేషన్ కోసం అని చెప్పేసి బెలూన్స్ ఊది ఇగో ఇట్లా సోఫా దగ్గర ఎప్పుడైనా ఎవరి బర్త్డే వచ్చినా ఇట్లా సోఫా మీద అరేంజ్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే టీ పై మీద కేక్ పెట్టొచ్చు అనే ఉద్దేశంగా. ఇంకా మిల్కీ బర్త్డే కేక్ కటింగ్ కోసం పెద్దమ్మ కూడా వచ్చేసింది అనమాట. హ్యాపీ బర్త్డే చెప్తావా పెద్దమ్మ మిల్కీకి? చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday.
Happy birthday.
నాకు రాదు.
ఏం కాదు, పుట్టినరోజు శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday to you,
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you Milky.
Happy birthday to you.
happy birthday to you Milky. ఊరు లేదు ఇక్కడ, ఊరు లేదు, కోసుడే. ఓకే కట్ చేయమా మిల్కీ.
Milky cut చేయరా?
Good.
ఏదో టోపీ తెచ్చుకున్నది హ్యాపీ బర్త్డే అని. తమ్ముడు కూడా, తమ్ముడు.
హ్యాపీ ఇది పట్టుకో. Happy birthday to you, happy birthday to you Milky.
Happy birthday to you, happy birthday to you.
అయ్యో కొంచెం కొంచెం తిత్తాది.
పెట్టు డాడీ, పెట్టు మమ్మీ, పెట్టు డాడీ, పెట్ట
పెడతారు.
తమ్మునికి పెడుతుంది లాస్ట్కి.
డాడీ పెట్టు ఫస్ట్.
డాడీ కూతురు ఖచ్చితంగా డాడీకే పెడుతుందని నాకు తెలుసు.
ఫస్ట్ డాడీ పెట్టాక మమ్మీ పెట్టు, మమ్మీ పెట్టు,
తమ్మునికి పెట్టేసింది ఆల్రెడీ. మిల్కీకి చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టం అని చెప్పేసి చాక్లెట్ ఫ్లేవర్ తీసుకొచ్చినాం.
తమ్ముడు పెట్టు,
పెట్టింది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
తమ్ముడు పెట్టు,
తినిపించింది నాన్న మొహాన మారేసిందో అర్థం కాలేదు. ఫ్యామిలీలో లాస్ట్ ఉంటా నేను ఖచ్చితంగా, ఎందుకంటే ఎప్పటికీ తిను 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 అంటా ఉంటా కాబట్టి.
తమ్ముడు పెట్టు నాని. అయ్యో నాకు పెడతాను, నీకు పెట్టద్దా? నీకు పెట్టినాక నీకు పెట్టినాక
సరే, తన మాట మీద తినరాదు పెద్దమ్మ.
అయ్యో వాళ్ళు పెట్టాలి కదా.
ఇప్పుడు అందరికి మిల్కీ పెట్టింది, ఇప్పుడు మిల్కీకి అందరు కలిసి పెట్టాలి.
Happy birthday Milky,
Milky ఇది పట్టుకోమ్మా, పట్టుకో పట్టుకో.
happy birthday Milky.
నీకు కదా. అయ్యా
నాకు
ఇంకా కే
ఇట్లా ఇట్లా అసలు ముఖానికి ఊసే కల్చర్ ఎందుకు వచ్చిందో కానీ తెలియదు నాకైతే. తింటేనే మంచిగా ఉంటుంది, అది కడుపుకి చెందుతుంది అని అనిపిస్తుంది అనమాట.
అవును
అది కానీ కానీ అదిరా తిను, ముఖం తినాలి అట్లా.
తినేసేయండి ఇంకా.
మా మనవరాలిది ఇలా పుట్టినరోజు. అది టేకు కట్టి కట్ చేసింది.
Take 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 cake cake.
టేకు కదా, టేకు కట్ చేసింది. పెట్టినాము. అన్ని నేను పెట్టినా నేను పెట్టినాక అందరం పెట్టినాము. క్రికెట్ రావాలి, అందులో పెద్ద పెబ్బే పెబ్బే ఉండాలి, అందులో పెబ్బే ఉండాలి పెద్దగా. వింటానవా? పౌద్రాలు కావాలి, నౌకరు కావాలి, క్రికెట్ రావాలి, అందరికంటే గొప్పగా ఉండాలి.
ఇదండి మిల్కమ్మ బర్త్డే ఇట్లా జరుపుకున్నాము. చిన్నగా సెలబ్రేషన్స్, దేవుని ఆశీర్వాదాలు తీసుకోవడం, అట్లా బర్త్డేకి ప్రతి బర్త్డేకి చేస్తూ ఉంటాం కదా, అట్లా హ్యాపీ హ్యాపీగా గడిచిపోయింది మిల్కీ బర్త్డే. ఎంజాయ్ చేసినావారా? మంచిగా హ్యాపీగా ఫీల్ అయినావా? ఈ టాప్ అయితే మంచిగా సెట్ అయింది నీకు. మిల్క్ అసలు నిజంగా అంటే మన కళ్ళ ముందే పిల్లలు ఎదుగుతూ ఉంటే అప్పుడే గడిచిపోయినాయి ఇన్ని సంవత్సరాలు అనిపిస్తూ ఉన్నది నాకైతే. ఆ మిల్కీ ఫస్ట్ స్టార్టింగ్లో అంటే పాప పుట్టింది అంటే మా అమ్మ పుట్టింది అనే సంబరంలో నేనున్నా. తర్వాత ఆ పదిహేను రోజులు అంటే ఎప్పుడు బయటకు వస్తాం, ఎప్పుడు ఈ హెల్త్ ఇష్యూ అనేది క్లియర్ అవుతుంది అని ఆ పుట్టినాక పదిహేను రోజులు మస్తు సందిగ్ధం. పాప పుట్టిందనే సంతోషమే, మా అమ్మ నాకు మళ్ళీ తిరిగి వచ్చిందనే సంతోషమే ఉండే. కానీ ఆ పదిహేను రోజులు అన్నీ ఇట్లా గ్లూకోజ్లు అవన్నీ, అవి ఏమంటారు వాటిని, సూదులు అవన్నీ కాళ్ళకి చేతులకి అవన్నీ ఎక్కిచ్చే ఉండే అనమాట, బాక్సులో ఉండే. అసలు ఇంకా ఆ గో నువ్వే ఆ గోస నాకు అత్తమ్మకు మాత్రమే తెలుసు. ఇంకా పదిహేను రోజుల తర్వాత రివీల్ అయింది. ఒక ట్వంటీ ఫస్ట్ డే వరకు ఇక్కడ ఉన్నాం. తర్వాత హన్మకొండకి హన్మకొండకు పోయిన తర్వాత కూడా మాకు అసలు ఎత్తుకోరాకపోయేది అనమాట. మస్తు చిన్నగా ఉండేది. నేను చెప్పినా కదా, బావ ఇట్లా చేతులతో పట్టుకుంటే మెల్లమెల్లగా సబ్బు రుద్ది వాటర్ పోసి ఇట్లా చేసేటోళ్ళము. అంటే పెద్దవాళ్ళు అయితేనేమో మంచిగా నూనె పెట్టి మర్తన చేసి అట్లా గట్టిగా అవుతారు అని అంటూ ఉంటారు కదా. మాకు తెలిసినంత వరకే మేము రాయగలిగినాం మిల్కీని. కాకపోతే అప్పటి నుంచి ఇప్పటి వరకైనా మిల్కీని మస్తు స్ట్రాంగ్గా పెంచిండు బావ అయితే. ఎందుకంటే అప్పట్లే అయ్యో అన్నట్టుగా ఉండకుండా అప్పుడే మంచిగా ఇట్లా కాళ్ళు చేతులు మస్తు స్ప్రింగ్ లాగా సాగదీసేది, అటు ఇటు అనేది. చిన్నప్పుడే మంచిగా ఇట్లా తడకలు ఉంటే అవి పైన సగం వరకు ఎక్కేది, వద్దన్నా ఎక్కేది, ఏ పడితే అవే ఎక్కేది. అప్పటి నుంచైనా
నేను చిన్నప్పుడు గిలాసులే గిలాసులే అని.
ఎక్కువ గిలాసులే అనేది మస్తు స్ట్రాంగ్. అంటే ఒక అమ్మాయి అయినప్పటికీ అబ్బాయి లాగా తనని బాగా స్ట్రాంగ్గా పెంచుతూ వచ్చిందనమాట బావ. ఎప్పుడైనా పిల్లలకి నువ్వు ఇది చేయలేవు, నువ్వు నీ వల్ల ఇది కాదు అని అనకుండా ప్రతి దాంట్లో వీళ్ళని ఉంచుతూ ఉంటాడు అనమాట. అందులో భాగంగానే క్రికెట్ మెయిన్గా తను ఒక అమ్మాయి అయినప్పటికీ ఒక అబ్బాయి లాగా పెరిగి అంత స్ట్రాంగ్ ఉండి జీవితంలో క్రికెటర్ అవ్వాలని మా కోరిక. ఈ బర్త్డే సందర్భంగా నేను మళ్ళోసారి ఆ దేవుణ్ణి కోరుకుంటా ఉన్నా, తనకు మంచి ఫిట్నెస్ ఇచ్చి మంచి క్రికెట్ ఆడే ఆ శక్తినిచ్చి తనని ముందుకు తీసుకెళ్ళి దేవుడా అని నేను మొక్కగలుగుతా తన విషయంలో. చిన్నప్పుడైతే మస్తు అంటే కన్నయ్య అప్పుడు కొంచెం నాకు అంత శ్రమ లేకుండే, కానీ మిల్క్ అప్పుడు ఫస్ట్ ఫస్ట్ కదా మస్తు భయపడేది అనమాట. చిన్నగా రెండు మూడు సార్లు మోషన్ పోయినా కూడా ఆ రాత్రంతా అసలు నిద్రనే పోకపోయేటోళ్ళం బావా నేను. అంటే ఏమవుతుందో ఏమవుతుందో అన్నట్టుగా ఫస్ట్ కదా, మళ్ళీ మాకేం తెలియదు కాబట్టి మస్తు టెన్షన్ తీసుకునేటోళ్ళం. మిల్కీ ప్రతి స్టెప్లో కూడా మేము మస్తు ఇట్లా ఉక్కు ఉక్కు అన్నట్టుగా ఉండేదన్నమాట. మాటలు రాకపోతే కూడా మా అత్తమ్మ పోయి గంట కట్టింది అనమాట ఆంజనేయ స్వామి గుళ్ళ. ఇప్పుడు మేము పొద్దుట పోయినాం కదా ఆంజనేయ స్వామి గుళ్ళ. అట్లా చిన్నపిల్లలు ఎదుగుతూ ఉన్న కొద్దీ వాళ్ళ ప్రతి స్టెప్ గురించి మనం ఆరాట పడుతూనే ఉంటాం. ఇంకా చూస్తూ చూస్తూనే ఇంకా షేర్ చేసుకుంటే చాలా విషయాలు ఉన్నాయి. అట్లా చూస్తూ చూస్తూనే మా మిల్కమ్మ అప్పుడే టెన్ ఇయర్స్లోకి అడుగు పెట్టి పెద్దది అయిపోతా ఉన్నది. ఏమన్నా అంటే అడుగు పెట్టినా అంటే ఒక అడుగు ముంగటికి ఎత్తా ఉన్నది. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.